Welcome to my channel. షర్మిల ఠాకూర్ సాయంతో తన తల్లి నిర్దోషి అని నిరూపించుకున్న జగదాత్రి, అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక జగదాత్రి అలాగే కేదార్ ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉండగా ఈలోపు ఎవరో ఒక వ్యక్తి వచ్చి, కౌశికి గారు ఉన్నారా మేడం, మేము కౌశికి గారి కోసం వచ్చామని చెప్పి అనడంతో సరే అయితే ఇప్పుడే పిలుస్తాను అని చెప్పేసి వదినా వదినా అని జగదాత్రి అయితే పిలుస్తుంది. అలా పిలిచిన తర్వాత ఇంకా కౌశికి వచ్చింది. వచ్చి ఏంటి అని చెప్పి అనగానే ఇంక ఎదురుగుండా మనిషి ఉండడం చూసి, ఓ మీరా, మీకోసమే నేను అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను, ఇదిగోండి ఇది మా నాన్నగారి ఫోటో, ఇక నెక్స్ట్ వీక్లో మా నాన్నగారి వర్ధంతి వస్తుంది, సో ఆ రోజున మీరు ఖచ్చితంగా ఈ విషయంలో ఇక ఎట్లాంటి నెగిటివిటీ లేకుండా ఇంకా ఎలాంటి డిలే లేకుండా అన్ని న్యూస్ పేపర్స్లోనూ ఫ్రంట్ పేజ్లో ఆయన ఫోటో రావాలి అని చెప్పేసి కౌశికి అనేసరికి, ఇక ఆ తర్వాత ఈసారి ఫ్యామిలీ మెంబర్స్ పేర్లలో వేయించేటప్పుడు కేదార్ జగదాత్రిల పేర్లు కూడా వేయించమని చెప్పి అనేసరికి కౌశికి అలా అనేసరికి ఒక్కసారిగా ఇంకా వైజయంతి నిష్కాకి కోపం వస్తుంది. ఏంటి వదిన మీరు ఏమనుకుంటున్నారు అసలు, మీరు ఇష్టం వచ్చినట్లు ప్రతి విషయంలోనూ మీకు నచ్చినట్లు డెసిషన్ తీసుకుంటూ ఉంటే మేము చూస్తూ ఊరుకుంటామా అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. అంటూ ఉండేసరికి ఏమైంది ఇప్పుడు, ఫ్యామిలీ మెంబర్స్ పేర్లలో వాళ్ళ పేర్లు వేపిస్తే తప్పే ఉంది, ఇప్పుడు వాళ్ళు కూడా నా ఫ్యామిలీ కదా, చూడండి ఈ విషయంలో ఎవరేమి చెప్పినా నేను వినను, ఖచ్చితంగా ఆ పేపర్లో కన్ఫర్మ్గా జగదాత్రి కేదార్ల పేరు కూడా రావాల్సిందే, అంతే, ఈ విషయంలో ఇక నేను ఎవరి మాట అయితే వినను అని చెప్పేసి అనేసరికి వైజయంతి ఇంకా నిషిక ఇద్దరు కూడా ఇరిటేట్ అయిపోతూ ఉంటారు. ఇక ఆ తర్వాత కౌశికి అప్పుడే ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చి ఇంకా లిఫ్ట్ చేయంగానే, వాట్ నిజంగానా, నిజంగా ఒప్పుకున్నారా, అయితే రేపు ప్రైమ్ స్లాట్లోనే ఆ ప్రోగ్రామ్ టెలికాస్ట్ అయ్యేలా చేద్దాం ఓకేనా అని చెప్పేసి అనేసరికి, ఏమైంది వదినా అంత హ్యాపీగా ఉన్నారు అని చెప్పి జగదాత్రి అడుగుతుంది. మీరు ఇంత హ్యాపీగా ఎప్పుడు కనిపించలేదు, ఏమైంది వదినా అని అంటే, ఇక మన షర్మిల ఠాకూర్ గారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నారట, ఇక నాకైతే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి ఇంకా కౌశికి చెప్తుంటే, అవునా నిజంగా షర్మిల ఠాకూర్ గారు మీకు పర్మిషన్ ఇచ్చారా, నిజంగా చాలా గ్రేట్ న్యూస్ వదినా, ఎందుకంటే ఆవిడ చాలా స్ట్రిక్ట్ అని విన్నాను, అంతేకాదు ఆవిడ చాలా కమిట్మెంట్తో ఉన్న మనిషి అని కూడా విన్నాను, సో మనకి ఇలా ఆపర్చునిటీ ఇస్తున్నారు అంటే కన్ఫర్మ్గా మనం అనుకున్నది సాధించవచ్చేమో కదా వదినా అని చెప్పి అనేసరికి, అవును నిజంగానే ఆవిడ ఇంటర్వ్యూ కోసం నేను ఎన్నోసార్లు ప్రయత్నించాను, ఎంతగానో రిక్వెస్ట్ చేశాను, కానీ ఆవిడ ఎప్పుడూ కూడా అస్సలు రెస్పాండ్ అవ్వలేదు, కానీ ఇప్పుడు ఆవిడ రెస్పాండ్ అవుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది అని చెప్పి ఇంకా జగదాత్రితో కౌశికి అంటూ ఉంటది. అవునా వదినా నిజమే, చాలా గ్రేట్ న్యూస్, సరే కానీ ఇంతకీ ఆవిడ ప్లేస్ ఎక్కడా, I mean ఆవిడ ఎక్కడా మనకి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నారు అని చెప్పి అడిగితే, ఇంకా అప్పుడు ఒక్కసారిగా ఇంకా అదా ఇక్కడ మన ఊరికి దగ్గరలో సిటీ అవుట్స్కట్స్లో ఒక ట్రైనింగ్ సెంటర్ ఉంది కదా, అక్కడ అక్కడే ఇవ్వడానికి ఒప్పుకున్నారు. రేపు మార్నింగే బెటాలియన్ వేసుకుని ఇప్పుడు వెళ్ళాలి అని చెప్పి అంటే, అవునా వదినా, నిజంగానా వదినా వదినా ఎప్పుడు నిన్ను ఏమీ అడగలేదు కదా, ఇప్పుడు నేను ఫస్ట్ టైం అడుగుతున్నాను, నీతో పాటు మమ్మల్ని కూడా ఆ లోపలికి రానిచ్చేలా పర్మిషన్ తీసుకోవా ప్లీజ్, మేం కూడా వస్తాం వదినా ప్లీజ్ అని చెప్పేసి అనేసరికి సరే అయితే మాట్లాడతానులే, మీరు వద్దురు కానీ నాతో పాటు అని చెప్పి అంటే ఇక సరే అని చెప్పి ఇంటర్వ్యూకి అయితే బయలుదేరతారు. ఇక అలా అన్న తర్వాత అందరూ ఇంటర్వ్యూకి బయలుదేరిన తర్వాత లోపలికి వెళ్తారు కదా, లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా జగదాత్రి అలాగే కేదార్ ఇద్దరు కూడా ఫైల్ని ఎలా అయినా సెర్చ్ చేయాల్సిందే, ఖచ్చితంగా మనం తవ్వినా తవ్వకపోయినా కనీసంలో కనీసం ఆ బావి ఎక్కడుందో మనం కనిపెట్టాలి కేదార్ అని చెప్పి ఇంకా జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక మరోపక్క షర్మిల ఠాకూర్ తోటి ఇంకా ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది కౌశికి అయితే. కౌశికి అలా ఇంటర్వ్యూ చేస్తుండగా మరోపక్క కౌశికి అలాగే జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా కొంత దూరం వెళ్ళి వెతుకుతూ ఉంటారు. వెతుకుతూ ఉండేసరికి ఒక చెట్టు కొమ్మకి ఉంటుంది, ఒక చెట్టు కింద రూట్స్ ఉంటాయి కదా, ఇంకా రూట్స్ దగ్గర ఆ ఫైల్ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటిది కేదార్, అసలు ఇక్కడ ఇలా ఈ ఫైల్ ఉండడం చూస్తుంటే నాకు ఏమనాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది జగదాత్రి అయితే. నిజంగా మనం చాలా అదృష్టవంతులం జగదాత్రి, అసలు మనం వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లుగా మనం వెతకాలి అనుకుంటున్న ఈ ఫైల్ ఇంత సేఫ్గా ఇంత సెక్యూర్గా ఇరవై ఏళ్లుగా ఉంది అంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా అవును నిజంగానే ఇది మన అదృష్టం అని చెప్పేసి ఫైల్ తీసి ఓపెన్ చేసి చూడగానే అందులో ఎవిడెన్సెస్ ఉంటాయి. దాంతో ఇంకా వెళ్ళి సత్యప్రకాష్ని సత్యప్రసాద్ని ఇంకా మీనన్ని ఇంకా జగదాత్రి కేదార్లు అయితే ఇంకా జేడీకేడీలుగా వెళ్ళి అరెస్ట్ చేస్తారు. దీంతో ఇంకా ఒక్కసారిగా మీనన్ షాక్ అయిపోతాడు. ఇక రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇలా జరగాలనుకుంటే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం subscribe to our channel. Thank you.